హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న ఐకియాకి వెళ్ళినప్పుడు పాల కెటిల్ ఒకటి కొన్నాము. ఇందులో పాలు పొంగిద్దాము అని చెప్పి పాలు పొంగిస్తున్నాము. ఏదైనా పాల గిన్నె, కొత్త గిన్నె ఏదైనా కొన్నప్పుడు దానిలో పాలు పొంగించేసి ఒక కప్పు పాలు తీసి దేవుడి ముందు పెట్టేస్తాను. అదైతే నాకు చాలా అలవాటు. ఆ అలవాటు ప్రకారమే చేసేసాను. దీనికి లిడ్ కూడా ఉంది. $15 అయింది ఈ కెటిలు. ఇంకా మా వారు స్నానం చేస్తున్నారు. ఇంకా సరే నేను పూజ చేసేసుకుందామని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇవాళ ట్యూస్డే కాబట్టి అభిషేకం చేయాలి అని అనుకున్నాను. ఎవ్రీ ట్యూస్డే అభిషేకం చేస్తాను. ఈసారి ఈరోజు చేసే అభిషేకం మీకు కూడా చూపించాలి అని అనుకున్నాను. ఇంకా ఇలాగా స్వామిని చిన్న పళ్ళెంలో పెట్టేసుకొని కొద్దిగా పాలు తీసేసి, కొంచెం ఫ్రిడ్జ్లో పాలు కాబట్టి కొంచెం చల్లగా ఉంటాయి, వాటిల్ని కొంచెం హాట్ వాటర్లో వేసేసి మిక్స్ చేసి ఇలాగా స్వామికి గోరువెచ్చని పాలతో అభిషేకం చేస్తున్నాను. ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో మిల్క్ అయితే మాత్రం తప్పకుండా కొంచెం హాట్ వాటర్ కలిపి నార్మల్ మిల్క్ లాగా తయారు చేసుకొని అభిషేకం చేస్తాను. దేవుడైనా మనలాగే కదా అని అలా చేస్తాను. తర్వాత శుద్ధోదక స్నానం చేపిస్తున్నాను. ఈ లోపల మా వారు కూడా వచ్చేసారు కిందకి స్నానం చేసేసి. ఇంకా ఆయన చేత కూడా కొంచెం క్షీరాభిషేకం చేయించేసి ఇంకా స్వామికి చందనము, కుంకుమ అన్నీ సమర్పించుకున్నాను. ట్యూస్డే సుబ్రహ్మణ్య అష్టకం మాత్రం కంపల్సరీ చదువుకుంటాను. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవగణ పూజిత పాద పద్మ గిరిజానందన మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవ గణాధినాథ దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షినాథ మునీంద్ర సుగీత కీర్తే గిరిజానందన మమ దేహి కరావలంబం.
అలా కొన్ని మీకు కూడా వినిపించాను. అలా పొంగించిన పాలు వెండి గిన్నెలో దేవునికి నైవేద్యంగా తీసేసుకొని దేవుని ముందు నైవేద్యంగా పెట్టేశాను. పటిక బెల్లం వేస్తాను ఇందులో. పండు పెట్టి హారతి ఇచ్చేసాను. పువ్వులు లేనప్పుడు ఒక్కొక్క నైట్ క్వీన్ పువ్వు తెచ్చి పెట్టేస్తాను. పువ్వులు ఉన్నప్పుడు ఇలాగ చక్కగా స్వామికి అలంకరణ చేస్తాను. ఇంకా ట్యూస్డే కాబట్టి గుమ్మాలు తుడిచేసి ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టి దీపాలు వెలిగించి పూలు పెట్టేశాను. ఇంకా టిఫిన్ చేద్దామని కారం దోశ, గీ కారం దోశలు వేశాను. అవి చాలా టేస్టీగా ఉన్నాయి అంటూ అందరూ తిన్నారు. ఏది చేసినా నా వాళ్ళందరూ సంతోషంగా హ్యాపీగా తినాలి అన్నట్టు చేస్తాను కాబట్టి అందుకే చక్కగా వస్తాయి అన్నీ కూడాను. ఇంకా నేను మా వారు బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా కొన్ని అమెజాన్లో ఆర్డర్ చేసిన ఐటమ్స్ ఉన్నాయి. ఆ ఐటమ్స్ అన్నీ ముందు పెట్టుకొని మా వారు ఇంకా అవన్నీ ఫిక్స్ చేద్దాము అని అనుకున్నట్టు ముందు పెట్టుకున్నారు. మా పాప వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి పైన కూర్చొని వర్క్ చేస్తూ ఉంటుంది. ఏమన్నా డౌట్స్ వస్తే మా పాపని కేకేస్తారు మా వారు, వచ్చి చేస్తుంది. ఇద్దరు తండ్రి కూతుర్లు ఇద్దరు కూర్చొని అన్నీ సెట్ చేసేసుకుంటారు. మెయిన్ డోర్కి ఒక లాక్ అయితే కొత్తది కొన్నారు. మొబైల్తో ఆపరేట్ చేసుకునేలాగా ఫిక్స్ చేస్తూ ఉన్నారు. అదే ఇండియాలో అయితే ప్లంబరు కానీ ఎలక్ట్రీషియన్ కానీ కార్పెంటర్ కానీ దొరుకుతారండి. ఇక్కడ ఎవ్వరూ దొరకరు. దొరికినా కొన్ని డాలర్స్లో పే చేయాల్సి ఉంటుంది. అది కూడాను దీన్ని కొన్న కాస్ట్ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా వాడు బుక్లెట్ ఇస్తాడు కాబట్టి బుక్లెట్ని చూసేసి అన్నీ సెట్ చేసేసుకుంటారు. చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది. ఇవాళ అయితే లాక్ ఒకటి, షూ ర్యాక్ ఒకటి, స్టూల్ ఒకటి ఫిక్స్ చేసేసారు. ఇంకా బ్యాక్ యార్డ్లో పర్గోలా ఒకటి వేయిస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఫారెన్ కంట్రీస్లో ఫ్రెంచ్ డోర్కి వెనకాల బ్యాక్ యార్డ్ ఉంటుంది. బ్యాక్ యార్డ్ అంతా అలా ఓపెన్గా వదిలేసి ఉంటారు. బ్యాక్ యార్డ్లో వర్షం పడినా కాసేపు కూర్చోవడానికి, సమ్మర్లో కాసేపు కూర్చోవడానికి బాగుంటుందని చెప్పేసి అందరూ కూడా బ్యాక్లో ఇలా పర్గోలా వేయించుకుంటారు. ఎంతసేపు ఇంట్లోనే కూర్చో ఉంటే ఎలాగా అని ఇలా పర్గోలా వేయించుకుంటే ఇక్కడ ఒక సోఫా సెట్టు, స్వింగు అలాంటివి వాళ్ళకి ఏ రిక్వైర్మెంట్స్ ఉంటాయో ఇక్కడ వేసుకోవాలని అవన్నీ వేసుకొని సెట్ చేసేసుకుంటారు. సెట్ చేసేసుకుంటే ఇక్కడ కాస్త ఫ్రీగా కూర్చోవచ్చు. సిడ్నీలో బ్రిక్ హౌస్ అంటే చాలా ఫేమస్.
అన్నీ అట్టలతో ఉంటాయి. కొన్నిళ్ళు మాత్రమే బ్రిక్ హౌసెస్ ఉంటాయి. వీళ్ళు ఇలాగ పెద్దది కొనుక్కొని ఒక పోర్షన్ వీళ్ళు ఉంచుకొని ఒక పోర్షన్ రెంట్కి ఇచ్చుకున్నారు. ఒక పోర్షన్లో వీళ్ళు పర్గోలా వేయించుకుంటున్నారు.
బ్రిక్
హౌస్ మాత్రం వాళ్ళు అలాగా సిమెంట్ పూసేసి ప్లాస్టింగ్ చేసి కవర్ చేయరు, అలాగే ఉంచుకుంటారు. ఇక్కడ బ్రిక్ కూడా నేను చూశాను, చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుందండి. మన బ్రిక్స్ లాగా వర్షానికి అలాగా నానిపోయి పాడైపోవడం అట్లాంటిది ఉండదు. బ్రిక్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉండే బ్రిక్కు. ఆ బ్రిక్ అయితే వర్షానికి తడిచినా కానీ ఏమీ కాదు, చలికి మంచుకి ఏమీ చెక్కు చెదరని బ్రిక్. ఆ బ్రిక్ అయితే అంత స్ట్రాంగ్గా ఉంటుంది. అలాంటి బ్రిక్ని వీళ్ళు సిమెంట్తో కవర్ చేసి ప్లాస్టింగ్ చేసి కవర్ చేయడం అనేది అస్సలకి చేయరు. బ్రిక్ హౌస్ అంటే చాలా కాస్ట్ ఎక్కువ కూడా ఉంటుంది. ఈ కాలనీ అయితే వుడ్ క్రాఫ్ట్ కాలనీ, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. ఇవి ఒక్క ఫ్లోర్ వరకే ఇక్కడ పర్మిషన్ ఉంటుంది. రెసిడెన్షియల్ జోన్ అంతా చాలా డీసెంట్గా ఉంటుంది. దీనికి పక్కనే సూపర్ మార్కెట్స్ అన్నీ కూడా మంచి సెంటర్లో ఉంటుంది. 5 మినిట్స్లో వెళ్ళి వాళ్ళు ఏమన్నా తెచ్చేసుకోగలరు. ఇంకా ఈ పర్గోలాకి పైన ఒక 6 లైట్స్ పెట్టించేశారు. వేసిన అతనే పెట్టించారు. ఇది వేయడానికి ఇంచుమించు $1000 ఖర్చు అయింది.
12,000.
ఇంక ఇలాగా అన్నిటికీ యూజ్ అవుతుంది ఈ బ్యాక్ యార్డ్లో వేసిన పర్గోలా. చార్కోల్ కలరు టైల్స్ వేసేసారు అంతా. పాప వాళ్ళైతే జ్యూసెస్ ఎక్కువ తాగుతూ ఉంటారు. Beetroot juice, carrot juice, all fruit juices అనేది వీళ్ళు ఫ్రూట్స్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఇంకా బ్యాక్ యార్డ్లో మిగిలిందంతా గార్డెన్ సాయిల్ తోలించేసి దాన్ని బాగా హైట్ లేపాలని అలాగా హైట్ లేపేశారు. బాగా ఇంకా కూడా కొంచెం గార్డెన్ సాయిల్ తెప్పించి ఇంకా కూడా హైట్ లేపాలని చూస్తున్నారు. పక్క పోర్షన్లో బ్యాక్ యార్డ్ కూడా గార్డెన్ సాయిల్తో బాగా హైట్ లేపుతున్నారు. ఫ్రంట్ సైడ్ కూడా ఫెన్సింగ్ పెట్టిస్తున్నారు. ఈ ఫెన్సింగ్ కూడా కమ్యూనిటీ వాళ్ళు ఎంత హైట్లో పెట్టుకోవాలి అంటే అంత హైట్లోనే పెట్టుకోవాలి. దీనికి రిమోట్ ఫెసిలిటీ పెట్టించుకుంటారు. అది గేటు ఓపెన్ చేయడానికి, కార్లు వచ్చేటప్పుడు ఓపెన్ అవ్వడానికి, మళ్ళీ కారు లోపలికి వచ్చేసిన తర్వాత క్లోజ్ చేయడానికి కూడా రిమోట్సే యూజ్ చేసుకోవాలి.
ఇలాగ ప్రతి ఇంటికి ఫెన్సింగ్ ఉంటుంది. పక్కా వాల్స్ అయితే పెట్టుకోకూడదు కాంపౌండ్కి, ఫెన్సింగే ఉండాలి. అది కూడా ఒక హైట్ వరకే పెట్టుకోవాలి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చినంత హైటే పెట్టుకోవాలి, అంత ఎక్కువ పెట్టుకోకూడదు. ఈ హౌస్ వచ్చి 7 క్రోర్స్ అండి వాళ్ళు కొన్నప్పుడు. బ్రిక్ హౌస్కి మంచి డిమాండ్ ఉంటుంది ఇక్కడ. అవుట్స్కట్స్కి అయితే చాలా దూరం వెళ్ళాలి. ఇది సిటీలోనే ఉంది హౌస్. 10 మినిట్స్లోనే ఐకియా అలాంటివి పెద్ద పెద్ద షోరూమ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి వీళ్ళ సరౌండింగ్స్లోనే. కాబట్టి వీళ్ళకి ఎక్కువ కాస్టే పడింది. ఇంకా మా నైబర్ ఆపోజిట్ హౌస్ అతను మొక్కలు పెట్టారంటే చూడ్డానికి వెళ్ళాము. ఇక్కడ ఆరెంజెస్, బత్తాయిలు బాగా ఇంట్లో మొక్కలు పెట్టుకుంటారు. మ్యాంగో కూడా వేసుకుంటారు, చాలా బాగా పండుతాయి. ఇంకా నేను కూడా ఆపోజిట్ హౌస్ వాళ్ళే ఒక మ్యాంగో చెట్టు ఇచ్చారు. ఇంకా మ్యాంగో చెట్టుని భద్రంగా అలాగా పెట్టుంచాను. ఇంకా ఇంటి ముందు కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇంకా ఇంటి ముందుండే ఓపెన్ ప్లేస్లో ఇది వేద్దాము అన్నట్టు ఇక్కడ ఇంటి ముందు వేస్తున్నాను. ఇంటి ముందు కూడా ఒక పర్గోలా లాగా కట్టించుకునే ఐడియా ఉంది, అందుకనే కొంచెం దూరంగా వేశాను. ఈ మొత్తం ఏరియా వచ్చి ఇంచుమించు 800 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఇటువైపు 400, అటువైపు 400. రోడ్డు దగ్గర నుంచి వీళ్ళ చివరి వెనక బ్యాక్ యార్డ్ వరకు 2 కార్స్ గరాజ్ ఉంది. దాని ముందు ప్లేస్ కాకుండా రైట్ సైడ్ ఇంటికి, లెఫ్ట్ సైడ్ ఇంటికి, ఫ్రంట్ సైడ్ చాలా ప్లేస్ ఉంది, బ్యాక్ సైడ్ కూడా చాలా ప్లేస్ ఉంది, ఓపెన్ ప్లేసు. ఈ ఫ్రంట్ సైడ్ ఓపెన్ ప్లేస్లో ఈ మ్యాంగో చెట్టుని ఇలాగా పెట్టాము. ఇంకా ఇదంతా ఫెన్సింగ్ వేసి వర్క్ అంతా చేసి ఇంకా చక్కగా చేస్తే ఇంకా చాలా బాగా రెడీ అవుతుంది, మంచి లుక్ వస్తుంది. ఇంకా ఆపోజిట్ హౌస్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చేటప్పుడు టైర్డ్ అయిపోయాం. ఇంకా కొంచెం కాఫీ పెట్టుకొని రా కూర్చొని తాగుదాం అన్నారు. ఇంకా వెళ్ళి వేడి వేడిగా కాఫీ పెట్టుకొని వచ్చాను. ఇంకా ఇక్కడ కూర్చొని కొంచెం రిలాక్స్ అయ్యాము. ఇక్కడ ఫ్రంట్ సైడ్ కూడా కొంచెం ఎక్స్టెండ్ చేయాలని ఐడియా ఉంది. ఇది నెక్స్ట్ టైం మేము వచ్చినప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ని కొంచెం ముందుకు పెంచుతాము అంటున్నారు. హౌస్కి front side back side place ఉంటే పిల్లలు ఆడుకోవడానికి, మనకు కూడా కూర్చోవడానికి చాలా హాయిగా ఉంటుంది. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ లైక్ బటన్ని ప్రెస్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.